జై శ్రీకృష్ణదేవరాయ, జై బలిజ. సో మన కుల పెద్దయిన, మన దేవునితో సమానమైన శ్రీకృష్ణదేవరాయ వారి ఆగస్ట్ సెవెంత్ పట్టాభిషేకం జరిగిన దినోత్సవం కాబట్టి దీన్ని పురస్కరించుకొని మనము మన అఖిల భారత బలిజ కుల సంఘాలందరినీ మరియు మన మొన్న ఎలక్షన్స్లో గెలిచిన కూటమి సభ్యులని, ఎమ్మెల్యేలని, ఎంపీలని, మినిస్టర్స్ని అందరినీ పిలవడం జరుగుతుంది. అలాగే వాళ్ళని సన్మానించడం జరుగుతుంది. సో ఇంతేకాకుండా మన కమ్యూనిటీలో ఉన్న మన ఓవరాల్ ఇండియా వైజ్ స్పోర్ట్స్ పర్సన్స్ని, లాయర్స్ని, పోలీస్ని, ఐపీఎస్, ఐఏఎస్ వాళ్ళందరినీ పిలవడం జరుగుతుంది. సో ఇలాంటి గొప్ప మహోత్సవానికి మీ అందరినీ ఆహ్వానించడం మాకు చాలా సంతోషంగా ఉంది. AP KAPU JAC తరపున అమ్మ శ్రీనివాస్ గారు దీన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. గుంటూరులో వేదిక శ్రీ వెంకటేశ్వర విద్యా మందిరం, గుంటూరు టౌన్. ఉదయం తొమ్మిది గంటలకి దీన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో తప్పకుండా మన కుల పెద్ద కుల పెద్దలు, మన సంఘం నాయకులు, మన సభ్యులు అందరూ ఈ యొక్క మహా శ్రీకృష్ణదేవరాయ వారి పట్టాభిషేక మహోత్సవానికి అందరూ తరలి రావాలని కోరుకుంటూ మీ Royal Kumar, A P Kapu J A C Chittoor district youth president invite చేయడం జరుగుతూ ఉంది. జై శ్రీకృష్ణదేవరాయ, జై బలిజ.